హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో రాగి పిండితోని మంచి sweet లాగా చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు రోజుకొక sweet తింటే సరిపోతుందండి. కావాల్సినంత ఐరన్ మనకు లభిస్తుంది. సో ఈ sweet ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం ఇట్లా కేక్స్ చేసుకునే ట్రేస్ ఉంటాయి కదండి, ఇట్లా ఏదైనా తీసుకోవచ్చు, ఏ షేప్ అయినా పర్లేదు. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ నెయ్యి మొత్తం ఈ ట్రేలో బాగా స్ప్రెడ్ చేసేయాలి. ఇది ముందే ఇట్లా రెడీ చేసి పక్కన పెట్టుకున్నామంటే మనకి లాస్ట్లో హడావిడి ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో లైట్గా ఇలా నువ్వులు స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్లేదు. సో చూసిర్రు కదండి, ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లోకి బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాను, మీరు నార్మల్ బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు స్పూన్లన్నీ వాటర్ వేసుకుందాము. మీరు బెల్లం లేకపోతే చక్కెర అయినా వాడచ్చు, ఏం పర్లేదు. ఈ బెల్లం మొత్తం కరిగి కరిగితే సరిపోతుంది. బెల్లము పాకమేం రావసరం లేదు. నేను ఇక్కడ మె మెజరింగ్ కప్తో వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకున్నానండి. మీరు ఎంత బెల్లం తీసుకుంటే అంత పల్లీలు అంత రాగిపిండి తీసుకోవాల్సి వస్తుంది. సో అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో బెల్లం ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. ఇది మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉందాం. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు పల్లీలు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే మంచి దోరగా వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి పల్లీలు మనము. హై ఫ్లేమ్లో వేయిస్తే పైన తొందరగా ఫ్రై అవుతాయి, కానీ లోపల మట్టుకు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా మంచిగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి మంచి కలర్ చేంజ్ అయ్యి బాగా వేగినాయి. చూడండి, ఇట్లా ఫ్రై అయినాయి మంచిగా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక పది పన్నెండు బాదం పప్పులు తీసుకోవాలి. అలానే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు మంచి నువ్వులు తీసుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి చిట్పట్లాడే వరకు. బాదం పప్పు అయితే ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ లైట్గా అలా వేయించుకున్నా సరిపోతుంది. నువ్వులు మట్టుకు చిట్పట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నువ్వులు ఆల్మోస్ట్ వేగిపోయినాయి, మంచి కలర్ కూడా చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి పల్లీలు చల్లగా అయిపోయినాయి, వీటిని పొట్టు తీసుకోవాలి. ఇలా అంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది పొట్టు. జస్ట్ లైట్గా ఇలా రబ్ చేసినా మనకి పొట్టు అంతా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇట్లా పొట్టు అంతా సపరేట్ చేసి తీసుకొచ్చిన, అక్కడక్కడ పొట్టున్న ఏం పర్లేదు. ఈ పల్లీలను ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, అక్కడక్కడ పల్లీలు పల్లీలు ఉన్నా ఏం పర్లేదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము ఈ పల్లీల పొడి. ఇప్పుడు ఈ పల్లీల పొడి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలో వేయించిన నువ్వులు బాదం పప్పు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇది కూడా కొంచెం బరక బరకగానే పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నా, దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలో ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు రాగి పిండిని వేయించుకోవాలి.
లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయి మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట నెయ్యిలో వేయించితే. సో అలా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి ragi pindi. చూడండి, ragi pindi మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది, రవ్వ రవ్వలాగా తయారవుతుంది ఇట్లా. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందు ప్రిపేర్ చేసిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా చెత్త వస్తుంది, అందుకే మనం వడగట్టుకొని తీసుకుంటే బాగుంటుంది బెల్లం నీళ్ళు ఎప్పుడైనా కానీ. ఇప్పుడు వెంటనే ఉండలేం లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి పిండి మొత్తం చూడండి పిండి చూడండి పాకంలో పిండి మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పల్లీల పొడి వేసుకుందాము. వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా అది. అలానే పొడి చేసి పెట్టుకున్న నువ్వులు, బాదం పొడిని కూడా వేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం ఇట్లా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పల్లీల పొడి, నువ్వుల పొడి ragi పిండిలో మొత్తం ఇట్లా నీట్గా కలిసిపోవాలన్నమాట మొత్తం కూడా. ఇప్పుడు ఇందులో మంచి టేస్ట్ రావడం కోసం, మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. అలానే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. పొడిని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఈ sweet అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎవరికైనా నచ్చుతుంది. మంచి స్వీట్ హౌస్ షాప్లో కొనుక్కున్న టేస్ట్ లాగా ఉంటుంది ఈ sweet. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. హెల్దీ కూడా ఈ sweet. నేనైతే ఆర్గానిక్ బెల్లం యూజ్ చేసా, మీరు నార్మల్ బెల్లం అయినా పర్లేదు, ఏదైనా వాడచ్చు. ఈ sweet అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెయ్యి అప్లై చేసిన ట్రేలోకి వేసుకుందాం.
మనకి sweet చూడడానికి పొడి పొడిగానే ఉంటుంది, కానీ ఇట్లా ప్రెస్ చేస్తే మంచి దగ్గరకు అయిపోతుంది. మొత్తం అంతా ఇట్లా ఈవెన్గా ఒత్తాలి కింది వరకు. కొంచెం వేడివేడిగా ఉంది కదా, వేడివేడిగా ఉన్నప్పుడే ఇట్లా మంచిగా ప్రెస్ చేస్తే మనం కట్ చేసుకున్నాక పీసెస్ పీసెస్గా నీట్గా వస్తాయి అన్నమాట. నీట్గా మంచిగా సమానంగా ఇట్లా ఒత్తాలి మొత్తం. చూడండి, ఇట్లా మంచిగా ఈవెన్గా ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా. ఇది చల్లారిన తర్వాత పీసెస్ పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. ఒక రెండు గంటల వరకు ఉంటే ఇది కొంచెం గట్టి పడిపోయి సెట్ అయిపోతుంది మొత్తం. ఇది ఇప్పుడు కొంచెం చల్లారిందండి. ఇది ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు పీసెస్ పీసెస్గా కట్ చేద్దాము. నిదానంగా కట్ చేయాలండి, ఎందుకంటే మళ్ళీ ముక్కలు ముక్కలు అయిపోతాయి. సో మీకు కావాల్సిన షేప్లో కట్ చేయొచ్చు, డబ్బా షేప్లో అన్నా కట్ చేయొచ్చు, మళ్ళీ డైమండ్ షేప్లో అన్నా కట్ చేసుకోవచ్చు. కేక్ లాగా ఈజీగా కట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. చూడండి, నీట్గా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా. చూడండి, sweet అయితే రెడీ అయిపోయింది. ragi pindi పల్లీలతో మంచి burfi అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది. మనం స్వీట్ షాప్లో కొన్నామా ఈ స్వీట్ అని అనుకుంటారు ఎవరైనా కానీ, చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత సూపర్గా అనిపిస్తుంది కదా, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా మీకు? సో లేట్ చేయకుండా మీరు కూడా వెంటనే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.